K T V news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. విశాఖలో సివిల్ ఏవియేషన్ యూనివర్సిటీ ఏర్పాటు పరిశీలించండి. విజయవాడ విమానాశ్రయ పనుల పురోగతిపై సీఎం చంద్రబాబు సమీక్ష. వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో రామ్మోహన్ నాయుడు భేటీ. అక్షరాలతో లక్ష రూపాయలు దోచుకుంటున్న కార్పొరేట్ ప్రైవేటు విద్యాసంస్థలు. ఎం సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. రాష్ట్రంలో ఆక్వా రంగాన్ని ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, అందుకు అనేక చర్యలు తీసుకుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి కనుమూరు రఘు రామకృష్ణరాజు తెలిపారు. గత ఆరు నెలల్లో ఆక్వారంగం పురోభివృద్ధిపై బుధవారం విజయవాడ రూరల్ పెనమలూరు మత్స్యశాఖ కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి కనుమూరు రఘురామకృష్ణరాజు మాట్లాడుతూ పది ఎకరాల లిమిటేషన్ లేకుండా ఆక్వారంగానికి ఒకటి పాయింట్ ఐదు సున్నా రూపాయలు విద్యుత్ ఛార్జీ రూపాయ విద్యుత్ ఛార్జీలు అమలు చేస్తున్నామన్నారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆమోదం తెలిపారన్నారు. ఈ విద్యుత్ టారిఫ్ అమలు వల్ల రైతుల కల సాకారమవుతుందన్నారు. అంతేకాకుండా ఉమ్మడి వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాలో మూడు లక్షల ఎకరాల వరకు ఆక్వారంగం సాగు చేస్తున్నారన్నారు. ఆక్వారంగానికి ఎప్పుడూ ఏదో ఒక సమస్య చుట్టుముడుతోందన్నారు. అది యాంటీ డంపింగ్ డ్యూటీ ట్యాక్స్ రూపంలో ఇప్పుడు వచ్చిందన్నారు. దీనివల్ల రైతులపై ఆరు వందల కోట్ల రూపాయల భారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి పడుతుందన్నారు. ముప్పై రోజుల్లో చెల్లించాలనే దానిపై ప్రభుత్వం చర్చలు చేస్తోందన్నారు. రైతులు ఒకేసారి కట్టలేరు కాబట్టి ఆలోచన చేస్తున్నామని, ఈ విషయంలో ప్రభుత్వం ఊహించిన దానికన్నా ఎక్కువ సాయం చేస్తుందన్నారు.
స్టార్ట్ చేయి.
అందరికీ నమస్కారం. Very good evening. ఈరోజు ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాము. బేసిక్గా ఏంటంటే లాస్ట్ సిక్స్ మంత్స్ నేను కో వైస్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ సిక్స్ మంత్స్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇది. సో ఈ ప్రోగ్రెస్కి అప్సడా నేను కో వైస్ చైర్మన్ అయిన తర్వాత నాకు Triple R గారు, డెప్యూటీ గౌరవనీయులు డెప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు గారు, అదే అదేవిధంగా కామినేని శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ మాకు ఎంతో సహకారం ఇచ్చారు. అండ్ వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళు లేకపోతే ఇంత వర్క్ కూడా జరిగేది కాదని కూడా నేను మనవి చేస్తున్నా. I'm greatly indebted to both of them for the for giving me confidence and also ఇక్కడికి వచ్చి ఫిషరీస్ డిపార్ట్మెంట్కి ఆఫీసులకి రెండు మూడు సార్లు వచ్చి ఇక్కడ మీటింగులు పెట్టి అందరు స్టేక్ హోల్డర్స్తో మీటింగులు పెట్టి ఈరోజు ఇంత పని జరిగింది. సో నేను చెప్పేదానికన్నా దీంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయిన త్రిపుల్ ఆర్ గారు, అదే విధంగా కామినేని గారు మాట్లాడాలి మాట్లాడాలని కోరుకుంటున్నాను.
మనకి మూడు నెలల క్రితం ఒక సంక్షోభం ఆక్వా పరిశ్రమకి ఎదురైంది. ట్రంప్ గారు కొన్ని ఇరవై ఆరు శాతం సుంకం విధించినప్పుడు ఒక్కసారి ఇండస్ట్రీ షార్టర్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి వచ్చినప్పుడు అప్సడా, ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ అప్సడా కలిసి మరి ఆ తర్వాత సిరీస్ ఆఫ్ మీటింగ్స్ పద్దెనిమిది సార్లు, సగం సార్లు ఫిజికల్గా, సగం సార్లు వర్చువల్గా సమావేశాలన్నీ నిర్వహించి ఎలా ఈ సంక్షోభాన్ని ఎదుర్కోవటం ఎలా, మరి కాస్ట్ కటింగ్ ఎలా చేయాలి, ఫిష్ ఫీడ్ రేట్లు కూడా మరి ఏమైనా తగ్గించే అవకాశం ఉందా, మరి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఇన్పుట్ కాస్ట్ ఎలక్ట్రిసిటీ పది ఎకరాల లోపు వాళ్ళకే ఉంది, పది ఎకరాలు దాటితే ఆ రాయితీలు ప్రభుత్వం ఇస్తామని చెప్పారు, అది త్వరగా ఇవ్వాలి అని చెప్పి ఆ ఫాలో అప్ చేయటం, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికనే అప్సడా రమణారెడ్డి గారి నిర్దేశకత్వంలో చురుగ్గా పని పనిచేయటం ప్రారంభించింది. చాలా వరకు సఫలీకృతులు అయ్యాం. ఈలోపు అది ఒక పది శాతానికి అక్కడ తగ్గటం కూడా కొంత ఊరటనిచ్చింది. నాలుగు రూపాయలు ష్రింప్.
నమస్కారం. నాతో పాటు ఈ సమావేశంలో పాల్గొన్న డిప్యూటీ స్పీకర్ శ్రీ రఘురామకృష్ణరాజు గారు, అలాగే యువకుడు ఉత్సాహవంతుడు చాలా చక్కగా పనిచేస్తున్న ఆనం వెంకటరమణారెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ఏపీఐఐసీ చైర్మన్ రామరాజు గారు, ఇక్కడ వచ్చేసిన అందరికీ ఫిష్ కల్చర్లో ఉన్న వాళ్ళకి అలాగే పత్రికా వాళ్ళకి నమస్కారం పెడుతూ, చాలా ఒక యాభై ఏళ్ళ నాడు ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయింది ఫిషరీస్. అంతకుముందు దేశంలో ఎక్కడా లేదు. క్యాప్టివ్ ఫిష్ ఉండేది, ఊర చెరువులో పట్టుకోవడం. కల్చర్ ఫిష్ అనేది మనం ఇక్కడే మొదలుపెట్టాం. అది ఇవాళ అరవై నాలుగు వేల కోట్లకి వెళ్ళింది exports. Andhra Pradesh alone tops the country. డెఫినెట్గా దీంట్లో ప్రభుత్వం చేయవలసింది ప్రభుత్వం చేయాలి, అలాగే రైతులు చేయాల్సింది రైతులు చేయాలి, సైంటిస్టులు, అలాగే ఆల్ స్టేక్ హోల్డర్స్. దీంట్లో కొన్ని మనం చేయగలిగినా కొన్ని మన కంట్రోల్లో లేకపోతే రైతులకు నష్టం వస్తుంది. Fish farming is no more farming అని అంటున్నాం కానీ it's like పెట్టుబడులు కానీ దాని లా ఇండస్ట్రియల్ లెవెల్లోకి వెళ్ళిపోయింది అది ఫిష్ ఫార్మింగ్ కూడా. నిజంగా మీరు వచ్చి ఒకసారి ఆ రైతు
పర్యటనలో వైసీపీ ఇప్పుడు అది ఇప్పుడు మహిళల మీద కామెంట్ చేసిందని నిరసనగా మహిళలు ధర్నా చేస్తుంటే వైసీపీ నాయకులు ఆ మహిళల మీద దాడి చేశారు. దా దాడిలో పోలీసులు కూడా గాయాలయ్యాయి.
ఓహో, ఆహా, ఓ మహిళలు నిరసన తెలియజేయడానికి వెళ్తే వైసీపీ వాళ్ళు దాడి చేశారా?
జగన్ పరి జగన్ వస్తున్నాడని నిరసన తెలుపుతున్నారు మహిళలు అక్కడ ఉండి. అది తట్టుకోలేక వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మహిళల మీద దాడి చేశారు.
ఓహో,
ఆ దాడిలో పోలీసులకు కూడా గాయాలయ్యాయి. ఎట్లా చూస్తారు? నా డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి అన్న, డౌన్ చేయి.
నిజంగా మహిళల మీద దాడి చేయటం అమానుషం.
అయ్యి మహా మహా కొంచెం
మహిళల మీద దాడి చేయటం అమానుషం. ఎందుకంటే వాళ్ళ మీద దారుణంగా దుర్భాషలాడి సాక్షి మీడియాలో, ఆ తర్వాత మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి శంకరజాతులు అన్నాడు ఆయన, వీళ్ళేమో ముందు మీడియాలో ఇకిలించుకుంటూ సకిలించుకుంటూ ఏ దేవుళ్ళు అని చెప్పి మాట్లాడుతూ, ముస్లిం దేవుళ్ళ క్రిస్టియన్ దేవుళ్ళ ఏ దేవుళ్ళు అని చెప్పి ఆ పారిపోయినోడు ఇంకా దొరకలా. మరి అతను మరి అలా మాట్లాడటం డెఫినెట్గా మహిళల ఫీలింగ్స్ హర్ట్ అని మనోభావాలు దెబ్బతిన్నాయి. మరి మనోభావాలు దెబ్బతీయటం వెనుకున్న పార్టీ నాయకుడు వచ్చినప్పుడు శాంతియుతంగా నిరసన తెలియజేయటం గాంధీజీ నేర్పిన సిద్ధాంతం. మరి గాంధీవాదంతో వాళ్ళ నిరసన తెలియజేస్తే మరి వైసీపీ వాళ్ళు వాళ్ళ ఒరిజినల్ పోకడనే చూపెడుతూ మరి వాళ్ళ దాష్టీకాలు మహిళల మీద చేయటం అనేది ప్రతి ఒక్కరూ ఖండించవలసిన విషయం. మరి అది చేస్తే మరి పోలీసులను కూడా గాయపరిచారంటే మరి ఇది చిన్న విషయం కాదు. మరి తప్పకుండా ఆ దాడి చేసిన వాళ్ళ మీద మరి ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందనే నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళు ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళు ఆ మాటలకే కట్టుబడి ఉన్నారనిపిస్తుంది.
ఆ విజువల్స్ చూడలే నేను.
ఇప్పుడు కూడా ఇది తప్పు అని కూడా ఒకరు కూడా ఖండిస్తున్నారు.
అదేనండి, ఇప్పుడు వాళ్ళ నైజం, వాళ్ళు వాళ్ళ ప్రవృత్తిని ప్రస్ఫుటంగా వాళ్ళు చూపెట్టుకున్నారు ఆ మీడియా ద్వారా. ఇక్కడ మళ్ళీ శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయటం ద్వారా వారి సంస్కృతి ఇది అని చెప్పి మరి ప్రజలకి మరొకసారి తేటతెల్లం చేస్తున్నారు. ప్రజలు అన్నీ గమనిస్తారు డెఫినెట్గా. మరి మొన్ననే ఇంకా సరిగ్గా సంవత్సరం కూడా కాలేదు మరి వాళ్ళకి సంవత్సరం అయింది, జస్ట్ నాలుగో తారీఖు అంటే సంవత్సరం మీద ఓ వారం రోజులే గడిచింది. మరి వాళ్ళకి దారుణంగా బుద్ధి చెప్పి, మరి అయినప్పటికీ బుద్ధి రాకపోవటం దురదృష్టం. మరి ఏం చేయగలం, వారికి బుద్ధిని ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రార్థించడం తప్ప మరి అంతకన్నా చేయగలిగింది ఏమీ లేదు.
ఇప్పుడు ఈ కృష్ణంరాజు అరెస్ట్ వ్యవహారంలో కూడా ప్రభుత్వం కొంత మెతకగా వ్యవహరిస్తుందన్న విమర్శలు వస్తున్నాయి. ఆయన.
అంటే వెతుక్కుంటున్నారు, మరి అతను పారిపోయాడు. మరి డెఫినెట్గా ఇన్ని రోజులు ఇంత మోడర్న్ టెక్నాలజీ వచ్చినప్పుడు మరి అతనేమో కోర్టులో కేసులు వేసుకుంటున్నాడు.
విశాఖలో సివిల్ ఏవియేషన్ యూనివర్సిటీ ఏర్పాటు పరిశీలించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. విజయవాడ, విశాఖ సహా రాష్ట్రంలోని వివిధ విమానాశ్రయాల నుంచి దేశంలోని వివిధ నగరాలకు, అంతర్జాతీయ నగరాలకు కనెక్టివిటీ విషయంలోనూ శ్రద్ధ పెట్టాలని సీఎం సూచించారు. విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయ టెర్మినల్ భవనాల నిర్మాణ పురోగతిపై బుధవారం సచివాలయంలో సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు, ఆ శాఖ ఉన్నతాధికారులు, Airport Authority of India chairman వర్చువల్గా హాజరయ్యారు. విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయ టెర్మినల్ భవన నిర్మాణం డిజైన్లు అత్యంత ఆకర్షణీయంగా, విభిన్నంగా ఉండాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. సమీక్షలో ఆయన ఈ అంశాలపై ఎయిర్పోర్ట్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. టెర్మినల్ బిల్డింగ్ నిర్మాణం, జాతీయ రహదారిని అనుసంధానించేలా ర్యాంప్ నిర్మాణం తదితర అంశాలపై ముఖ్యమంత్రి స్పష్టమైన ఆదేశాలిచ్చారు. టెర్మినల్ భవనం ఎలివేషన్, డిపార్చర్, అరైవల్ బ్లాక్లు, ప్రయాణికుల లాంజ్లు ఇలా వేర్వేరు ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా డిజైన్లు ఉండాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. రియల్ టైమ్ గవర్నెన్స్ సొసైటీ పనితీరు ఆదర్శప్రాయంగా ఉందని హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ప్రబోధ్ సక్సేనా కొనియాడారు. బుధవారం ఆయన సచివాలయంలోని ఆర్టీజీఎస్ కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని సందర్శించారు. ఆర్టీజీఎస్ సీఈఓ ప్రఖర్ జైన్ ఆయనకు సాదర స్వాగతం పలికి ఆర్టీజీఎస్ పనిచేస్తున్న తీరు గురించి వివరించారు. విజనరీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వినూత్న ఆలోచనల నుంచి ఆర్టీజీఎస్ అనే వ్యవస్థ ఏర్పాటైందన్నారు. దేశంలో ఇలాంటి వ్యవస్థను కలిగి మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక చక్కటి వారధిలా ఆర్టీజీఎస్ పనిచేస్తుందన్నారు. ప్రభుత్వ పథకాల అమలు తీరు, ప్రభుత్వ కార్యక్రమాల ఫలాలు ప్రజలకు ఎలాంటి అంతరాయం లేకుండా అందేలా ఆర్టీజీఎస్ ప్రభుత్వ శాఖలకు అందిస్తున్న సాంకేతిక తోడ్పాటు గురించి తెలియజేశారు. అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్న డేటాను అనుసంధానం చేసి ఒక పెద్ద డేటా లేక్ను ఆర్టీజీఎస్ రూపొందిస్తోందని, దీనివల్ల ప్రభుత్వ కార్యకలాపాలు సజావుగా సాగడానికి రియల్ టైం డేటా అందుబాటులోకి ఉంటుందన్నారు. అవేర్ విభాగం ద్వారా ప్రజలకు వాతావరణం గురించిన సమాచారాన్ని రియల్ టైంలో అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి J Nivas, R T G S deputy C E O M Madhuri తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూములుగా మార్పిడి చేసుకునేందుకు ఉద్దేశించిన ఏపీ అగ్రికల్చరల్ ల్యాండ్ యాక్ట్ రెండు వేల ఆరును రద్దు చేసేందుకు విధి విధానాలు రూపొందించాలని అధికారులను ఆదేశించినట్లు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. వ్యవసాయేతర అవసరాలకు భూములను మార్పిడి చేసుకునేందుకు నాలా చట్టం వల్ల ఇప్పటి వరకు అనేక రకాల కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉందని, దీన్ని గమనించే ముఖ్యమంత్రి చంద్రబాబు మూడో కలెక్టర్ల కాన్ఫరెన్స్లో నాలాను రద్దు చేస్తున్నట్లు ప్రకటించినట్లు చెప్పారు. ముఖ్యమంత్రి నిర్ణయం మేరకు నాలాను రద్దు చేసి ప్రజలు ట్యాక్స్ కట్టేస్తే ఆటోమేటిక్గా భూ మార్పిడి జరిగేలా ముసాయిదా విధి విధానాలు రూపొందించాలని అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. ఎవరైనా ఏదైనా మున్సిపాలిటీలో వెంచర్ వేస్తే వారికి భూ మార్పిడి ఎలా చేయాలి, ఎవరైనా పరిశ్రమ పెడితే వారికి భూ మార్పిడి అత్యంత సులభంగా కార్యాలయాల చుట్టూ తిరిగే పని లేకుండా ఎలా చేయాలో ప్రతిపాదనలు సిద్ధం చేయమని అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అధ్యక్షతన ఈ భేటీ జరిగింది. ఇందులో అనగాని సత్యప్రసాద్తో పాటు మంత్రులు పయ్యావుల కేశవ్, పి నారాయణ, వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఎన్నికల హామీలో భాగంగా మరో ముఖ్యమైన పథకం తల్లికి వందనం అమలుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. బుధవారం సచివాలయంలో పథకం అమలు విధి విధానాలపై సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్, పయ్యావుల కేశవ్ అధికారులతో సచివాలయంలో సమీక్షించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా రేపే తల్లులకు కానుకగా పథకాన్ని అమలు చేస్తున్నట్లు సీఎం తెలిపారు. అర్హులైన విద్యార్థుల ప్రతి తల్లి ఖాతాలో తల్లికి వందనం నిధులను జమ చేయాలని సీఎం ఆదేశించారు. పాఠశాలలు తెరిచేలోగా పథకం అమలు చేస్తామని గతంలోనే సీఎం చంద్రబాబు ప్రకటించారు. దీనికి అనుగుణంగా తల్లికి వందనం పథకం అమలుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సమీక్షలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ అర్హులైన విద్యార్థులకు ఇప్పటికీ గుర్తించామని అన్నారు. పథకాన్ని ఎలా అమలు చేయబోతున్నామనే విషయాన్ని సమీక్షలో వివరించారు. ఇక పథకం అమలుకు అవసరమైన నిధుల లభ్యత విషయంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు సీఎం చంద్రబాబు సూచించారు. రాష్ట్రంలో అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు తల్లికి వందనం కింద రేపు నగదును ఖాతాలో ప్రభుత్వం జమ చేయనుంది. ఇందుకు అనుగుణంగా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసింది. గుర్తించిన విద్యార్థులతో పాటు ఒకటో తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు పథకాన్ని ప్రభుత్వం అమలు చేయనుంది. వీరికి సంబంధించిన వివరాలు అందగానే తల్లుల ఖాతాల్లో నిధులు జమ కానున్నాయి. రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు యోగా శిక్షణ కార్యక్రమాలు రాష్ట్ర సచివాలయం సెంట్రల్ గార్డెన్లో ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. మొదటి బ్యాచ్లో పన్నెండు శాఖలకు చెందిన ఉద్యోగులు ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. నేటి నుండి పదమూడవ తేదీ వరకు జరగనున్న మొదటి బ్యాచ్ శిక్షణ కార్యక్రమాల్లో వ్యవసాయం మరియు మార్కెటింగ్, సాధారణ పరిపాలన, ఆరోగ్యం, వైద్యం మరియు కుటుంబ సంక్షేమం, హోం, పరిశ్రమలు, వాణిజ్యం, municipal administration and urban development, planning, Panchayati Raj మరియు గ్రామీణాభివృద్ధి, రెవెన్యూ, జలవనరులు, ఆర్థిక మరియు న్యాయశాఖల ఉద్యోగులు పాల్గొంటున్నారు. అదేవిధంగా రెండో బ్యాచ్లో దాదాపు ఇరవై ఐదు శాఖలకు చెందిన ఉద్యోగులకు ఈ నెల పదిహేడు నుండి పంతొమ్మిదో తేదీ వరకు యోగా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమ నోడల్ అధికారి మరియు అసిస్టెంట్ సెక్రటరీ సి రాజశేఖర్తో పాటు పలు శాఖలకు చెందిన ఉద్యోగులు పెద్ద ఎత్తున ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మీ అందరికి కూడా ఐడియా ఉంది. సో మన గౌరవ ప్రధాన మంత్రి గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో this is one of a legacy అనమాట. అంటే వారసత్వంగా మనకు యోగా కింద సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు కూడా ఒక ten international day of yogas మనం మన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోద్బలంతో వైజాగ్ లో మనటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనం ఒక నెల రోజుల పాటు అంటే మే ఇరవై ఒకటో తారీఖు చేసాం. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యోగాంధ్ర యొక్క ముఖ్య ఉద్దేశము యోగా ఉద్దేశం ఈ రెండు కోట్ల మందికి కూడా ఈ ఇరవై ఒకటో తారీఖున ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా రోజున వైజాగ్ ఇంట్రడక్షన్ అంటే పరిచయం లేనటువంటి వాళ్ళకి పరిచయం చేసి, సో ఈ కార్యక్రమాలు మనం చేస్తున్నప్పుడు ఒక వన్ మంత్ పాటు యోగాంధ్ర మనం ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. సో ఇది త్రీ డేస్ పాటు జరుగుతుంది. సో ఒక హాఫ్ ఆఫ్ the department చేస్తారు ఈ త్రీ డేస్ నేర్చుకుంది కూడా. సో I'm sure ఇక్కడ ఎవరైతే ప్రాక్టీషనర్స్ ఉన్నారో వీరంతా కూడా చాలా train. This is one of the best way to connect our self to the nature and connect our self to.
చిన్ముద్ర.
రైతులకు పరామర్శ పేరుతో ప్రకాశం జిల్లా పొదిలిలో వైసీపీ అధ్యక్షుడు Y S Jagan law and order సమస్య సృష్టించడంపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పేరుతో పర్యటనకు వెళ్లి అరాచకాలు ఏంటి? మహిళలపై పోలీసులపై రాళ్లు వేస్తారా? దాడులకు పాల్పడిన వాళ్లపై ఆధారాలు సేకరించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. పొగాకు రైతులకు గిట్టుబాటు ధర విషయంలో పరామర్శ పేరుతో జగన్ చేసిన రాజకీయ యాత్రలో వైసీపీ శ్రేణులు దాడులకు దిగడంపై సీఎం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పరామర్శకు వెళితే జిల్లా వ్యాప్తంగా జన సమీకరణ ఎందుకు? వెళ్లింది రైతుల కోసమా, దాడుల కోసమా? నా ప్రభుత్వంలో ఇలాంటి అరాచకాలకు తావులేదు. ప్రజా సమస్యల పేరుతో జనంలోకి వెళ్లి లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టిస్తున్నారు. ఆంక్షలు లేకుండా అనుమతులు ఇస్తూ ఉంటే దాన్ని అలసత్వంగా భావిస్తున్నారా? దుర్వినియోగం చేస్తారా? జగన్ పర్యటనలు చూస్తూ ఉంటే తన ఉద్దేశం రైతుల సమస్యలు కాదు, అలజడి సృష్టించి ఉనికి చాటుకునే ప్రయత్నమే అని అర్థమవుతోంది. రాజకీయ అజెండాతో చేసే ఇలాంటి పోకడలను అంగీకరించేది లేదు అని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఈరోజు ఢిల్లీలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో రాష్ట్ర రైతుల సమస్యలు చర్చించేందుకు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. మూడు ప్రధాన అంశాల మీద ఇరువురు చర్చ సాగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్య ఉపాధి పథకం కింద రాష్ట్రానికి చెల్లించాల్సిన బకాయిల సమస్యను త్వరితగతిన పరిష్కరించి నిధులు విడుదల చేయాలని కోరారు. దేశంలోనే అత్యధిక పామాయిల్ ఉత్పత్తి చేసే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. కేంద్ర ప్రభుత్వం క్రూడ్ ఆయిల్ ఆయిల్పై దిగుమతి సుంకం ఇరవై శాతం నుండి పది శాతం తగ్గించడం వల్ల దేశీయంగా పంట ఉత్పత్తి చేస్తున్న రైతులు మార్కెట్ హెచ్చుతగ్గుల వల్ల నష్టపోతారని ఆ సుంకాన్ని పాత రేటు ప్రకారం కొనసాగించాలని కోరారు. అలాగే జాతీయ వ్యవసాయ corporation marketing federation of India సంస్థ ద్వారా సేకరించి పప్పు దినుసులు ముఖ్యంగా రెడ్ గ్రామ్ గడువు ఈ నెల జూన్ పదిహేనుతో ముగియనుందని రైతుల సౌకర్య దృష్ట్యా సేకరణ గడువు మరింత పెంచాల్సిందిగా కోరారు. వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ చౌహాన్ సానుకూలంగా స్పందించి త్వరితగతిన సమస్యలు పరిష్కరిస్తారని హామీ ఇచ్చినట్లు కేంద్ర మంత్రి తెలిపారు. అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ గన్నవరం నియోజకవర్గం ఆధ్వర్యంలో శ్రీ చైతన్య నారాయణ రవీంద్ర భారతి పాఠశాలలో అక్రమంగా పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, యూనిఫామ్, స్టేషనరీ ఐటమ్స్ అమ్ముతున్న వారిని తీసుకుని వచ్చి పాఠశాల గేటు ముందు బైఠాయించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం సాయి కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Sri Chaitanya Narayana Ravindra Bharathi corporate private school విద్యా సంస్థలు అక్షరాల పేరుతో లక్షల రూపాయలు విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల నుంచి దోచుకుంటున్నారు. తరచుగా అంతేకాకుండా పదిహేను వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయల వరకు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్ పేరుతో వారి యొక్క కళాశాల, పాఠశాల పేర్లు ముద్రించి అమ్ముతున్నారు. ఇలా తరచుగా జరుగుతున్నటువంటి పాఠశాల, కళాశాలలపైన ఎటువంటి విద్యాశాఖ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పటివరకు జోక్యం చేసుకోకుండా నిద్రిస్తున్నారు.
కావున ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు మరియు ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించకపోతే ఏఐఎస్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితిగా రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్, ప్రైవేటు విద్యా సంస్థలపైన ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఈ కార్యక్రమంలో A I S F Krishna district secretary Sadiq Babu, Gannavaram నియోజకవర్గ కార్యదర్శి సిద్ధు, నాయకులు ప్రిన్స్, రోహిత్, అవినాష్, హుస్సేన్, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
అతను
Social sir, social sir.
ఎవరు డోర్ వేసారు?
నేను సీజ్ చేస్తాను, నేను సీజ్ చేస్తాను. డోర్ వేస్తాడా? డోర్ వేస్తాడా? ఎట్ట కనిపిస్తాము?
ఆయనకి మాట్లాడడం రాదులేండి.
డోర్ వేసాడు మేడం, డోర్ వేసాడు, లాక్ చేశాడు బయట.
Door వేసారు సార్, మేము పిలవమా పిలవండి ఆయన.
డోర్ వేసాడు. మేము వచ్చినప్పుడు సైలెంట్గా ఉన్నా. డోర్ ఎందుకు వేసాడు మేడం అతను?
ఏం మాస్టర్ ఏంటది?
ఆయన డోర్ వేయడం, ఆయన డోర్ వేయడం
అతను డోర్ ఎందుకు వేసాడు?
పదండి మాట్లాడు.
అంటే మేము
ఆ, మమ్మల్ని
నానా అలా కాదు,
చేస్తే తప్పు, వాళ్ళు చేస్తారు ఇట్లా.
డోర్ ఎందుకు? డోర్ లాక్ పెట్టాడు మేడం బయట.
నేను వెంటనే అలా కాదు, నేను లాక్ వేయలేదు, లాక్
ఏ డోర్ లాక్ అతను నేను సీజ్ చేస్తాను, డోర్ వేసాడు.
లాక్ వేసారు మేడం, వేసారు.
సోషల్
డోర్ వేసాడు.
నేను మాట్లాడాను
సార్,
ఎట్లా వేసాడు మేడం?
కాదు నానా, నేను మాట్లాడాను కదా, నేను మాట్లాడానా లేదా?
మాస్టర్
పద్ధతి కాదు కదా.
ఇప్పుడు దాకా మీరు మీ మీ పని
చెప్పండి మేడం, కింద కింద మీరు
సార్
చేస్తున్నారు.
స్టాఫ్ సరిగా పెట్టుకోండి సార్.
నేను పెట్టుకుంటాను రండి రండి మీరు రండి
ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసే వాళ్ళని ఎట్లా కనిపిస్తారు వాళ్ళకి? డోర్ ఎట్టేస్తాడు మేడం అతను?
సార్ ఆయన పిలవండి సోషల్ సార్ని.
అతను
సార్ రండి రండి
మీరు ఉండండి, పైకి వెళ్ళండి.
డోర్ వేస్తాడు, ఇతను బస్సు ఎక్కిస్తాడు అంటాడు. అంటే అవులేగా ఉందా?
మీరు రండి మాస్టర్,
అంటే చేయలేమని ఏంటి?
మీరు రండి.
చేసి చూపిస్తాం, చేయమంటారా?
నాకు నాకు తెలుసు రండి, నాకు తెలుసు మీరు రండి. మాస్టర్ మీరు పదండి సార్, పదండి ప్లీజ్, పదండి ప్లీజ్,
ధీరజ్,
ధీరజ్ రా,
అరే ధీరజ్, అడు బయట బయటికి బయటికి.
ఒకరు వస్తారు డోర్ వేస్తారు, ఇంకొకరు వస్తారు
ఆయన డోర్ వేసారు, ఆయన
బయటికి పదండి సార్.
మేము బస్సు ఎక్కిస్తా ఉంటారు. ఎక్కించండి బస్సు అన్ని ఎక్కించేసాను సార్.
సార్ మీరు రండి, ఏం అవసరం లేదు,
మీరు ఎక్కించే వరకు మేము ఈడే ఉంటాం.
మాస్టర్ మీరు రండి అన్న.
మీరు బస్సు ఎక్కించే వరకు మేము ఈడే ఉంటాం.
సార్ ఎవరు ఉండరు అక్కడ, బస్సు డ్రైవర్ కూడా ఉండడు, అవసరం లేదు అవసరం లేదు.
ఏం పర్లా, మేము డ్రైవింగ్ చేస్తాను, నేను ఆల్రౌండర్, నేనే డ్రైవింగ్ చేస్తా, ఇబ్బందిలా డ్రైవింగ్ కూడా చేస్తాను, నేను డ్రైవింగ్ కూడా చేస్తా.
పదండి మాస్టర్, మీరు
ధీరజ్ దా.
మాస్టర్ రండి.
ఆయన ఎలా అయితే లాగేశారో అలా ఆయన లాగేసి నేను సీజ్ మీ Social sir
ఎవరు లాగేశారు? ఏం లాగేశారు? ఎక్కడ లాగేశారు?
డోర్ లాగేశారు.
బయట లాగేశారు. లోపల ఉంటే పిలవండి ఆయన, ఈడే పిలవండి.
నేను మాడతా పదండి, నేను మాడతా పదండి, నేను మాడతా పదండి,
మేమైతే కదలమండి నుండి ఈ బుక్స్ అన్ని బస్సు ఎక్కాను.
పదండి.
ఒకరు వస్తారు బస్సు ఎక్కి డోర్ వేస్తారు, ఇంకొకరు వస్తారు బస్సు ఎక్కిస్తారంటారు. అంటే మా వల్ల కాదా?
మాస్టర్
ఎక్కించలేమా?
నే
చేయలేమా?
మాస్టర్
కాదు, ఆ ఫ్యాకల్టీ వచ్చి మీకు సారీ నేనా
సారీ ఎవరికి కావాలన్నా
రండి.
ఇప్పుడు
ఈడ పర్సన్ కాదు, ఆర్గనైజేషన్.
కరెక్టే, మీకు రెస్పెక్ట్ ఇచ్చామా లేదా?
ఏఐఎస్ఎఫ్ నేనంటే ఎవరు? A I S F, the value of A I S F.
అలా కాదు నాన్న, ఎవరో ఒక ఇద్దరు చేసిన దానికి మీరు అలాగా ఇచ్చేయకూడదు.
Person is not important, organization is important. A I S F is fighting for the students, fighting for the welfare.
నాన్న కొంచెం బయట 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 కొంచెం బయట.
We respect you, but
అది ఆయన ఇవ్వట్లేదు కదా.
We are not requesting respect, we are not expecting something. The way of behaving, the way of communication, the way of treating is the way of knowing that lecturer.
We understand. Sure sir, okay please please రండి మాస్టర్.
ఇదేనా మీరు నేర్పించిన సం- సంస్కారం పిల్లలకి బయట?
పిల్లలతో కూడా అట్టనే మాట్లాడతారా? మాతో ఇలా మాట్లాడారంటే
హలో మాస్టర్, మాస్టర్ ప్లీజ్ రండి.
సార్ చెప్పండి, మీరు బస్సు ఎక్కించండి,
నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, మీ ముందు నేను మాట్లాడతా,
మీరు ఫస్ట్ బస్
మీరు బస్సు ఎక్కించండి, బస్సు ఎక్కించండి, బస్సు ఎక్కించండి, పదండి, బస్సు ఎక్కించండి, అన్ని బస్సు ఎక్కించండి,
మీ ముందు నేను మాట్లాడతా, మీరు రండి.
ఏ చూడాలి.
పదండి.
బస్సు ఎక్కింది మీ వాళ్ళు మాస్టర్.
బా బస్సు ఎక్కించాను, బస్సు ఉండు, వాళ్ళు ఎక్కిస్తారు ఒకసారి.
హలో హలో
సార్ ఎక్కిస్తాను, ఉండు, ఎక్కించాను, బస్సు ఎక్కించాను, అన్ని బస్సు ఎక్కించాను. కూర్చోబెట్టి బస్సు ఎక్కి మీరు ఎక్కిస్తారా మమ్మల్ని ఎక్కిస్తారా? అయినా ఈరోజు గన్నవరంలో దేనికైనా సరే కానీ బస్సు ఎక్కిస్తారా, నన్ను ఎక్కించమంటారా?
బస్సు ఎక్కించండి మాస్టర్.
మీ సారు బస్సులో బుక్స్ ఎక్కిస్తానన్నాడు, ఎక్కిస్తానన్నాడు.
ఎవరు ఎవరు ఎవరన్నారు? రమ్మనండి, పీటీ రమ్మనండి. ఎక్కడున్నాడు? ఏం ఎక్కిస్తారు కానీ రండి, అట్లా కాదు.
ఏమి ఎక్కిస్తారు?
ఎవరున్నారు
బుక్సే మేము అడిగేది, మిమ్మల్ని ఎక్కించమనలే, బుక్లు ఎక్కించండి, బుక్స్ ఎక్కించమని లేనే లేదు అస్సలు.
లేదండి మాస్టర్.
బోరింగ్ ఉంది పొద్దు నుంచి నాకు, కాబట్టి ఎక్కడ కూడా అసలు ఫుల్. ఎం సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కృష్ణా జిల్లా గన్నవరంలో ఉన్నటువంటి నారాయణ విద్యా సంస్థలు పాఠశాలల్లో ఈరోజు వేలకు వేలు దోచుకోవడానికి విద్య విద్యార్థుల దగ్గర నుంచి వారి తల్లిదండ్రుల నుంచి పాఠ్య పుస్తకాల పేరుతోనూ, నోట్ పుస్తకాల పేరుతోనూ, అట్లే విధంగా యూనిఫామ్లు, షర్ట్లు, టీ షర్ట్లు, బెల్ట్లు, ప్యాంట్లు ఇట్లా అన్నిటి కూడా ఈరోజు వేలకు వేలు, పన్నెండు వేలు నుంచి ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు వరకు ఈ యొక్క స్టేషనరీ ఐటమ్స్తోనే పిల్లల దగ్గర నుంచి దోచుకోవడానికి ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు పడగలెత్తున్నాయి. అందులో భాగంగానే నారాయణ విద్యా సంస్థలు కూడా అమ్ముతుంటే వారు లోపల దాపెట్టి అమ్ముతున్నటువంటి తరుణాన్ని మేము వెలుగులో తీసుకొచ్చి ఈరోజు మొత్తం కూడా ఈ దోపిడీని అరికట్టాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి నుంచి, ఈ కృష్ణా జిల్లా సమితి నుంచి కూడా విద్యాశాఖ అధికారులని కోరుతున్నాం. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు స్పందించకపోతే ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలకి ఈ కొనసాగుతూనే ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కర్నూలు జిల్లా వైఎస్ షర్మిలారెడ్డి ఏపీసీసీ చీఫ్ చంద్రబాబు సీఎంగా బాధ్యత చేపట్టి రేపటికి ఏడాది. ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేశారు. సూపర్ సిక్స్ అంటూ ఊదరగొట్టారు. అధికారం ఇస్తే అమలు చేస్తా అని నమ్మించారు. చంద్రబాబు ఏడాది పాలన అంతా మోసం. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయినా చంద్రబాబు సమాధానం చెప్పాలి. ఏడాది గడిచినా ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేదో ప్రజలకు చెప్పాలి. మూడు వేల నిరుద్యోగ భృతి అంటూ మోసం చేశారు. ఇరవై లక్షల ఉద్యోగాలు అంటూ కల్పిస్తామన్నారు. ఏడాదిలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఎంతమందికి భృతి ఇచ్చారు? రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నారు. రైతులను ఆదుకునేది కూటమి ప్రభుత్వం అని చెప్పారు. కరెంటు ఛార్జీలు రెండుసార్లు పెంచి పదిహేడు వేల కోట్ల రూపాయలు భారం వేశారు. చంద్రబాబు ఏడాది పాలన మొత్తం త్రీడీ గ్రాఫిక్స్. మీరు వాగ్దానాన్ని నిలబెట్టుకునే ఉద్దేశం ఏమైనా ఉందా? రేపు ఏడాది పాలన సందర్భంగా చంద్రబాబు ప్రజలకు సమాధానం చెప్పాలని కోరారు.
రేపు చంద్రబాబు గారు సంవత్సరం రోజులు గవర్నమెంట్ ఫామ్ అయి సంవత్సరం రోజులు పూర్తి చేసుకోబోతున్నారు చంద్రబాబు గారు. చంద్రబాబు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. చంద్రబాబు గారు, మీరు ముఖ్యమంత్రి కావడానికి ఎన్నో వాగ్దానాలు చేశారు, మేనిఫెస్టోలో ఎన్నో అంశాలను పెట్టారు. సూపర్ సిక్స్ మరి ముఖ్యంగా ప్రతి సభలోనూ ఊదరగొట్టారు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ నేను అమలు చేస్తానని అందరి ప్రజలందరినీ నమ్మపలికించారు. మరి ఈరోజు సంవత్సరం రోజులు అయిపోయింది, సూపర్ సిక్స్ ఏమైంది చంద్రబాబు గారు అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. Super six super six super ఫ్లాపేనా?
సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సంవత్సరం రోజులు అయిపోయింది, మీరు వాగ్దానం చేశారు, సంవత్సరం రోజులు దాటిపోయింది. అంటే మీకు ఈ వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం ఉందా లేదా? ఏదైనా వాగ్దానాలు చేసి అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారు అని ప్రజలు అనుకుంటారా? లేకపోతే ఇలా కాలయాపన చేసుకుంటూ ఆఖరి సంవత్సరంలోనో లేకపోతే మళ్ళీ ఎలక్షన్లకు పోకముందో మీరు వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం మీకేమైనా ఉందా? ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ లో భాగంగా చంద్రబాబు గారు మరి ముఖ్యంగా రైతులకి ప్రతి ఏడాది ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇస్తానన్నాడు. ఇప్పటికి యాభై నాలుగు లక్షల రైతు కుటుంబాలు ఎదురు చూస్తూనే ఉన్నాయి. ఇంతవరకు రైతులకు ఇచ్చింది లేదు చంద్రబాబు గారు. రైతులను మోసమే చేశారు సంవత్సర కాలం పాటు రైతు భరోసా పథకం కింద. అంతేకాదు, తల్లికి వందనం అనే పథకం ప్రతి బిడ్డకు పదహైదు వేల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే ఏకంగా అరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, చంద్రబాబు గారు ఎన్నికల సమయంలో ఆయన మాట్లాడిన మాటలు ఇవి. మరి నలుగురు బిడ్డలుంటే అరవై వేలు ఇస్తానన్న చంద్రబాబు గారు ఒక్క బిడ్డకైనా కూడా కనీసం ఒక్క బిడ్డ వేసుకున్నా కూడా ఎనభై నాలుగు లక్షల మంది తల్లులు ఎదురు చూస్తున్నారు. ఒక్క బిడ్డకి వేసుకున్నా కుటుంబంలో ఒక్క బిడ్డకి ఇచ్చినా పదహైదు వేల రూపాయలు. మరి చంద్రబాబు గారు ఇంతవరకు ఒక్క తల్లికి కూడా తల్లికి వందనం పథకం కింద
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. విశాఖలో సివిల్ ఏవియేషన్ యూనివర్సిటీ ఏర్పాటు పరిశీలించండి. విజయవాడ విమానాశ్రయ పనుల పురోగతిపై సీఎం చంద్రబాబు సమీక్ష. వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో రామ్మోహన్ నాయుడు భేటీ. అక్షరాలతో లక్ష రూపాయలు దోచుకుంటున్న కార్పొరేట్ ప్రైవేటు విద్యాసంస్థలు ఎం సాయి కుమార్ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఇవే ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.